నమస్తే అన్న.
అన్న జై శ్రీరామ్, నమస్తే.
So Marwadi go back, Marwadi culture go back అనే నినాదం కనిపిస్తూ ఉంది. మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నా. ఎందుకంటే మార్వాడీలు ఇప్పటి నుండి లేరు. మనం ఆంధ్ర అయినా సరే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళని ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయినప్పుడు కూడా ఆంధ్ర ఎవరైతే ఇక్కడ పుట్టి పెరిగినారో వానికి మనం హక్కు ఇచ్చినాం తెలంగాణ వాడే అని. మార్వాడి వాళ్ళు కూడా అంతే కదా, వాళ్ళేం కల్చర్ ఏంది, అది హిందుత్వ కల్చర్, తెలంగాణ కల్చర్ తెలంగాణలో మిక్స్ అయ్యింది. మన హిందుత్వాన్ని తెలంగాణ డివైడ్ చేసి చూడలేము. ఇప్పుడు ఆ రాజకీయంగా అనస్థితి ఉన్న దొంగ నాయకులు ఉంటారు కదా, వీళ్ళు ఎట్లాంటి విద్వేషాలు రెచ్చగొడుతుంటారు హిందుత్వం. ఇప్పుడు కొంచెం కొంచెం ఒక మనకు 70 ఏళ్ళ నుండి వాళ్ళు హిందువులకు వ్యతిరేకంగా ఎన్నో తీసుకొచ్చారు. వక్ఫ్ బోర్డు లాంటివి ఇట్లాంటివి చాలా ఉన్నాయి, అది అందరికీ తెలిసిందే, ఓపెన్ సీక్రెట్. ఈ మధ్య తెలుస్తున్నాయి, 70 ఏళ్ళ నుండి ఎవరికి తెలియదు. సో అది పురుషులకు కూడా ఏంది, ఒకరు లేక ఇద్దరు ముద్రలు ఇద్దరిని తక్కువ చేయడానికి చూసారు. ఒకప్పుడు ఒక 40 years back Indira Gandhi వాళ్ళు ఉన్న తర్వాత జనరేషన్లో హిందువులకి నర్స్బందీ అంటే ఆపరేషన్ చేసి వాళ్ళకి ఏదో వాళ్ళకి ఏదో 1000 రూపాయలు 500 ఇచ్చేవాళ్ళు హిందువుల జనాభా తక్కువ చేయడానికి. మళ్ళీ తర్వాత ఏంది, ముస్లింలకి అన్ని ఫెసిలిటీ ఇచ్చేవాళ్ళు, వక్ఫ్ బోర్డు అని వేరే ఇచ్చేసి వాళ్ళకి 10 మంది పిల్లల కన్నా హిందువుల ట్యాక్స్తోని హిందువుల డబ్బులతోని వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చేవాళ్ళు, రాజకీయంగా వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు, హిందువులను తొక్కిలేదు. మరి అప్పటి నుండి 70 ఏళ్ళ నుండి రాంది ఈడ ఎవడో దొంగ నా కొడుకు రాజకీయంగా వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళు వీక్ అనిపిస్తారో హిందువులు ఐక్యమవుతున్నప్పుడు వీళ్ళకి ఏదో ఒకటి రెచ్చగొట్టాలని ఉంటుంది హిందువుల మధ్యలో. నిజాం ఉన్నాడు అప్పుడు ఆడపిల్లలు, ఈ తెలంగాణ ఆడపిల్లల్ని బట్టలు ఇప్పి బతుకమ్మలు ఆడించినప్పుడు, వాళ్ళ హింస పెట్టినప్పుడు, బాలెంతలు ఆ పిల్లల పాలు పిసికి పాలు పెట్టించినప్పుడు గుర్తు రాలేదా ఇలాని? వీళ్ళు దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. వాడు ఎవడో వాడు వాడి పేరేదో ఉంది కదా, వాడు నాకు శ్యామ్ గాడు, వాడు దొరికితే రోడ్డు రోడ్లు పెట్టి దొబ్బిచ్చేస్తావని నా కళ్ళ ముందర కనబడ్డంటే వాడు అయిపోయినట్టే. ఎందుకంటే వాడు ఏంది అసలు తాగుబోతుగాడు. నిజంగా చెప్పాలంటే వాడు ఈ లిబరల్స్ అంటారు కదా, దానికి సంబంధించినోడు. వాని హిస్టరీ చూస్తే అవన్నీ బయటపడుతున్నాయి. అవి ఎవడో ఒకడు రెచ్చగొట్టినంత మాత్రాన తెలంగాణలో ప్రజలు పిచ్చోళ్ళు గారు. తెలంగాణ ప్రజలు హిందువులు, వాళ్ళు నిజాంకి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు, ఇది మార్వాడీస్కి కాదు వ్యతిరేకంగా పోరాడేది. వాళ్ళ కల్చర్, వాళ్ళు ఇక్కడ నలుగురికి అవకాశం ఇస్తారు వాళ్ళు ఉపాధి. వాడేమన్నా నిన్ను నీ శ్రమను దోచుకుంటలేడు, మన వనరులు దోచుకుంటలేడు, ఏం దోచుకుంటలేడు. అట్లాంటప్పుడు మనము marwadi go back అని ఎట్లా అంటాం?
ఇప్పుడు మీరు అన్నట్టు
మార్వాడి కల్చర్ హిందుత్వ కల్చర్, అది తెలంగాణ కల్చర్ హిందుత్వ కల్చర్. హిందుత్వ కల్చర్ని గోబ్యాక్ అని నిజాం కల్చర్ని తెచ్చుకుంటాం మనము. అరే ఇన్నేళ్ళ నుండి నిజాం గాడు వస్తేనే మన కల్చర్ మారలేదు, ఇప్పుడు ఎట్లా మారుతుంది?
ఇప్పుడు మన వాళ్ళు కూడా బయట రాష్ట్రాల్లో పోయి బతుకుతారు, చాలామంది బతుకుతూ ఉన్నారు.
అవును,
కానీ వీళ్ళ పెత్తానం ఎక్కువైనది, మనోని బిజినెస్ చేసుకోకుండా వ్యాపారాలు చేసుకోకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఒక మాట చెప్తా, ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్లో పోయి మన వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా అంటున్నారు, వాళ్ళు మీ కల్చర్ మాకు నచ్చింది, మీరు మంచోళ్ళు అని. మన అంటే మన వాళ్ళే కదా, హిందువులే కదా అక్కడ. ఇక్కడ ఎందుకు మళ్ళీ డివైడ్ చేసి చూస్తాం హిందువులు? ఇక్కడ నిజాం కల్చర్, కాంగ్రెస్ కల్చర్ ఏంది, ఈ హిందువులని డివైడ్ చేయడమా వీళ్ళ పని. ఇక్కడ ఏది లేకపోతే ఏదో ఒకటి. ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ తెచ్చి ఏం పీకిండా? ఏం పీకలేదు. ఏందో ఒకటి వాళ్ళ రాజకీయ స్వలాభం గురించి చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నా. ఎవడో బక్కనా కొడుకు వేస్ట్, అసలు తలా తోకలేనివాడు చేస్తే మార్వాడీలకు ఏం పోయేది లేదు. ఒక ఇంటిగా కూడా వాళ్ళకి నేనున్నా తెలంగాణ ప్రజల తరఫు నుండా, అంటే నేను అంటే మా తెలంగాణ ప్రజలు ఉన్నాము, వాళ్ళకు ఏ దానికైనా తెలంగాణ ప్రజలు వాళ్ళకి సపోర్ట్గా సిద్ధంగా ఉన్నారు. ఇట్లా లిబరల్స్ నా కొడుకుల్ని ఎక్కడ ఉపేక్షించలేదు. ఎక్కడైనా ఎక్కువ ఏదైనా దాడులు లాంటివి చేస్తే వాళ్ళకి బొక్కలు ఇరిగేది ఖాయం.
కానీ కొంతమంది హిందువులు కూడా మాట్లాడతారు ఖచ్చితంగా ఈ కల్చర్ని మనము క్లోజ్ చేయాల్సి.
అది కొంతమందికి తెలియక. మరి ఆ నిజాం గురించి మాట్లాడండి. ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఉంది, వైఎస్ బ్రదర్స్ ఉన్నారు, హిందువుల మీద అత్యాచారాలు చేస్తున్నారు, కొడుతున్నారు. ఒకప్పుడు చేసారు, చెప్పినా కదా ఇంతకు బట్టలు ఇచ్చి బతుకమ్మలాడింది. ఎంఐఎం అంటే ఏంది? మజ్లిస్ పార్టీ, రజాకార్ పార్టీ. మరి పీకుండా ఏం పీకుతారు అక్కడ? ఎవడో తెలివి తలా తోక లేని వాళ్ళు మాట్లాడతారు తప్ప వాళ్ళకి తెలియక, అవగాహన లేక. ఒకసారి అడగండి మళ్ళీ నిజాం ఇట్లా చేసిండు, మళ్ళీ ఏంది మళ్ళీ పరిస్థితి అంటే అప్పుడు వాళ్ళకి మాటలు రావు. నిజాం తెలియక, కొంచెం అవగాహన ఉండి మొత్తం తెలియక. ఇప్పుడు మనం అంటాం కదా, అరే నీకు అదే చేస్తుండ కదా అంటే అది అట్లాంటి విద్వేషం తప్ప మార్వాడీల మీద తెలియక చేస్తారు. వాళ్ళు హిందువులు, తెలంగాణ ప్రజలు హిందువులు, వాళ్ళు రాముని కొలుస్తారు, మేము రాముని కొలుస్తాము. అది కల్చర్, హిందుత్వ కల్చర్, సనాతన కల్చర్, దానికి తిరుగులేదు. తెలంగాణ అంటే తెలుగు మాట్లాడేవాళ్ళు.
ఇప్పుడు ఇంత జరుగుతూ ఉంది, ఆ దాడికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి సరే తప్పు ఉంటే మాదే తప్పు అయిందన్న మాట చెప్పొచ్చు కదా. ఇంకా ఇప్పుడు మొన్న దాడి జరిగింది కదా దళితుడి పైన.
ఎవరు తప్పు ఉంది? దాడి వాడు చేసిన చిల్లర లెక్కలకి ఎవరో ఒకరు ఉద్యోగం రేపుతారు. ఇప్పుడు ఒక్కడు చేసిన దానికి అందరికీ ఉపాదించొద్దు. ఒకటి వాళ్ళు తప్పు జరుగుతుంది, వందల మంది చేస్తున్నారు తప్పులు చిన్నదానికి. ఇదే అందరి మీద రుబ్బది, ఏదో చిన్న గొడవ అయిందని దీని ఇష్యూ పెద్ద చేయడం కూడా మంచిది కాదు.
ఇప్పుడు ముస్లింల విషయంలో కూడా ఏదన్నా ఒక ముస్లిం ఒక హిందువు పైన దాడి చేస్తే ఎంటైర్ ముస్లింలను టార్గెట్ చేసే ప్రయత్నం కూడా ఇదే హిందువులు చేస్తారు కదా.
ఎన్నైనా మీకు తెలిసి అది మీకు అది తీసుకుంటే చాలా పెద్దది. వాళ్ళకు మదర్సా నుండి గవర్నమెంట్ డబ్బులు తీసుకొని మదర్సా నుండి డైరెక్ట్ ప్రబోధిస్తున్నారు. ఏమని మనం ఇప్పటికీ కూడా వాళ్ళని కలుపుకుంటున్నాం. కానీ వాళ్ళకి ఏంటంటే చిన్నప్పటి నుండి మైండ్లో విషబీజాలు వేస్తున్నారు. ఏమని హిందువులు మన కాఫీలు అట్లా. ఇక అది చెప్పాలంటే చాలా పెద్ద కథ ఉంది. హలాలని అదని ఇదని చాలా ఉన్నాయి కచరా. ఎప్పుడైతే మదర్సాలు బంద్ చేసి వాళ్ళు స్కూల్ స్టార్ట్ చేస్తారో, అదే ముస్లిం స్కూల్లే స్టార్ట్ చేసుకోండి. హిందువులకి ఇంకా గురుకులాలు లేవు, వాళ్ళకి మదర్సాలు ఉన్నాయి. అదృష్టం మన డబ్బులతోనే చదువుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా చదువుకుంటే మేము సంతోషిస్తాం, పోనీలే మా డబ్బులతో చదువుకుంటారు, మంచి చదువుతుంటారు, డాక్టర్లు ఇంజనీర్లు రావండి. ఏం మదర్సాలో చదువుకొని హిందువులను వ్యతిరేకించుడు, హిందువులు చంపాలని బోధించుడు ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పాలి. ఇక నా అర్థమైందా నా బాధ ఏదో? అది మన డబ్బులతోనే. దానికి కొన్ని వేస్ట్గా ఏమంటారు హిందుత్వ వ్యతిరేక ప్రజాప్రతినిధులు వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్నారు. డబ్బు పరంగా, ఇక డిపార్ట్మెంటల్ పరంగా ప్రతి ఒక్కటి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. హిందువులు అమాయకులు, ఇంకా అందరికీ ఈ విషయాలు తెలియదు. ఇప్పుడు ఎవడో ఒకటి దాడి చేసిన అందరి మీద ఆపాదిస్తలే కదా. వీళ్ళకి ఏంటంటే వీళ్ళు అందరికీ పిల్లలకి మదర్స్ వెళ్ళే ప్రతి పిల్లాన్ని నువ్వు అడుగు వెళ్ళి, అరే వీళ్ళు ఎవరు అంటే కావేరు అంటాడు. కావేరు అంటే ఏంది? కామన్ కాదు, అది చాలా తప్పు. అది మాది తినుకుంటా మమ్మల్ని వ్యతిరేకించడం ఎంతవరకు కరెక్ట్? దాన్ని వ్యతిరేకిస్తలేరు, కానీ నీకు తిండి పెట్టడాన్ని వ్యతిరేకిస్తా అంటే ఎంతవరకు కరెక్ట్?
ఓకే. సో ఇప్పుడు ముఖ్యంగా ఈ బేగం బజార్ ఈ ప్రాంతంలో మార్వాడి ఏరియా అంటారు.
అరే
నేను ఏమంటున్నా, నిజంగా మార్వాడి కాకుండా వేరే వాళ్ళు అక్కడ బిజినెస్ చేసుకునే అవకాశం ఏమైనా ఉన్నదా?
100% ఉంది. కానీ ఇప్పుడు కొన్నేళ్ల నుండి వీళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకొని దాన్ని మార్కెటింగ్ చేసుకొని డెవలప్ చేసుకున్నారు. దాన్ని కాదంటామా మనం? ఎంతవరకు కాదు, అది 100% వాళ్ళ వృత్తి ధర్మం వాళ్ళు చేసిండ్రు. నువ్వు పెట్టు, నువ్వు ఒక చోట పెట్టి నువ్వు డెవలప్ చేసుకో. కానీ ఒకరిని కడుపు కొట్టడం మా తెలంగాణ ప్రజల సంస్కృతి కాదు, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మారే బేగం అప్పటి నుండి నిజాం, బేగం బజార్ ఎప్పటి నుండి ఉంది? నిజాం టైం నుండి కూడా హిందుత్వాన్ని ఉండి వాళ్ళు నిలబెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. నువ్వు చేయి, నిన్ను వద్దన్నది ఎవరు? నువ్వు చేయకుండా వేరేవాడు మన ధర్మం కాపాడి వాడు బిజినెస్ పెంచుతుంటే వాడిని ఎట్లా కాదంటావు నువ్వు?
ఓకే, రైట్ అన్న, thank you.
అది జై శ్రీరామ్.